మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు అనుభవించి విజయం పొందిన సిలువ, ఆ సిలువలో పడిన శ్రమలు, చిందించిన రక్తము, అర్పించిన ప్రాణము, మృత్యుంజయుడై లేచిన విధానము, అవన్నిటిని తలంచుకుంటూ 40 రోజుల ధ్యానములో పాల్గొంటున్న దేవుని ప్రియమైన శిలువ దీక్షా పరులారా, ఇప్పుడు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు శిలువ ప్రసంగాలను ప్రతిరోజు విందాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం, యేసు రక్తంలో విజయం పొందుదాం. వినండి శిలువ విలువ ధ్యాన కొలువ పుస్తకమును సంపుటి నుండి మీకోసం. అందరికీ మరణాథ. శ్రమల ధ్యానము 25వ దినము బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన శిలువ పాఠాంశము శిలువ ద్వారా కలిగే మార్పు మారలేని యూదా. శిలువ ద్వారా కలిగే మార్పు మారలేని యూదా. బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త 1వ అధ్యాయము 2-3 వచనములు చదువుకుందాము. ప్రార్థన. యేసు ప్రభువా, తీర్పు శ్రమలో నిలబడిన ప్రభువా, సిలువను నీ మీద వేసుకున్న యేసు ప్రభువా, నీ చరిత్ర ముందు నడిచి వెళ్ళుచుండగా అనేక మందికి మార్పు కలిగినది. నేటి వరకు అట్టి మార్పు కలుగుతూనే ఉన్నది. నీ సిలువ చరిత్ర మార్పు కలిగించలేనట్టి ఒక వస్తువు కూడా ఈ లోకంలో లేదు. కలిగి ఉన్నది ఏది నీవు లేకుండా కలుగలేదు. గనుక సృష్టిలో నువ్వు చేసిన ప్రతి వస్తువు ద్వారా ఒక మార్పు కలిగించుచున్నావు. నీవు సూర్యుని కలిగించినావు. ఆ సూర్యుని ద్వారా ప్రతి వస్తువునకు సృష్టి అంతటికి మార్పు కలిగించున్నావు. పువ్వులు రకరకములు, వాటికి రకరకమైన రంగులు. సూర్యుడు లేకుండా రావు, అది జరగదు. ఏ సూర్యుని కలిగించినావో ఆ సూర్యుని వల్ల వస్తువులను మార్చే శక్తి కలిగించినావు. నీవు కలుగజేసిన వృక్షములో మార్పు ఏదనగా, వృక్షము వృక్షముగానే ఉండును గాని దాని క్రింద నీడ కలిగించినావు. అలసట నొందిన వారు నీ నీడను కూర్చుండి నెమ్మది పొందుచున్నారు. ఇదే మార్పు. చంద్రుని కలిగించినావు, దానివల్ల వెన్నెల, ఆ వెన్నెల వలన చల్లనిదనము. ఇదే మార్పు. నరులకు చల్లనిదనము కలిగించినావు, అనగా నీళ్లు కలిగించినావు. నీళ్లు దాహము తీర్చును, దాహము తీర్చుటే మార్పు. ఆహారం తిన్న ఎడల దాహము తీరదు, నీళ్ల వలనే దాహారము తీరే మార్పు. నీవు చేసిన ప్రతి వస్తువు వల్ల మార్పు కనబడినప్పుడు నీ వల్ల మార్పు ఎందుకు కలుగదు? ప్రభా, తప్పక కలుగుజేతువు గనుక నీకు వందనములు. ఈ లోకములో నీవు సంచరించినప్పుడు ఒకనాడు రోగులలో ఎంత మార్పు కలిగించినావు. ఆనందగీతం పాడుచు గంతులు వేచు వెళ్ళిరి.
ఒకటవదిగా పాపాత్మురాలు కన్నీటితో వస్తే ఆనంద బాష్పాలతో పంపించినావు. నీ బోధ వల్ల అజ్ఞానాంధకారమును మార్చివేసి వెలుగు కలుగజేసినావు. నీవు కలిగించిన సృష్టి వల్ల మార్పు, నీ వల్ల మార్పు, నీ శ్రమ చరిత్ర వల్ల ఎంతమందిని మార్చినావో అది నిన్న నేర్చుకున్నాము. నీ వలన మారిన మనిషి వల్ల, నీ శ్రమ చరిత్ర వల్ల మార్పు. గత వారము జయోత్సాహము మార్పు చూపించినావు. పాపుల మార్పు, బాప్తిసం ఒక మార్పు, సంస్కారం ఆచరించుట ఒక మార్పు, ఇట్లు పాపులను మార్చుచున్నావు గనుక స్తోత్రములు. నీ శ్రమ చరిత్రలో మరొక అంశము మార్పు పొందకపోవుట. మరొక కొత్త అంశమును ధ్యానించబోచున్నాము. కృపదయచేయము. ఆమేన్. నీకును నీ ఉమ్మలకును నిత్యమును జయము జయము. నీకును నీ ఓర్పునకును నిత్యమును జయము జయము. నీకును నీ సిలువునకును నిత్యము జయము జయము. ప్రభువు తానే తన శ్రమలను గూర్చి ప్రవచించెను. మనుష్య కుమారుడు చనిపోయి తిరిగి లేచునని ప్రవచించెను. 2 కైపా ప్రవచనము. ప్రజల కొరకు ఒకడు చనిపోవుట ప్రయోజనము. ఇది సర్వలోకమునకైన ప్రవచనము. మూడవదిగా ప్రభువు గర్భధాసీనుడై సియోనునకు వచ్చునని జకర్యా ప్రవచించెను. జకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనం. 4 తోటలో ప్రార్థన, 5 గేటు వద్ద పట్టుబడుట, 6 5 కోర్టులో తీర్పు శ్రమలు, 7 సిలువ మోయుట, 8 సిలువేయబడుట, 9 సమాధి యగుట. ఇవి 40 దినముల ధ్యానకాల కార్యక్రమమునకు పెద్దలు నియమించిరి. ఒక్కొక్కటి ఒక్కొక్క అర్థము. క్రమముగా ధ్యానించిన వివరములతో అర్థమగును. అట్లు చేయనందున కొంత విడిచితిని చెప్పుటకు సమయము లేదు. విడిచిన అంశములు ఏవనగా, 1 ఆయన చేసిన విజ్ఞాపన ప్రార్థన అనగా తోటలో, 2 పస్కా పండుగ, 3 ప్రభుభోజనము, 4 దేవాలయ శుద్ధి, 5 సద్దుకయుల వాదింపు, 6 రోగుల స్వస్థత కూటము అనగా గుడిలో. ఇలాంటి అంశములన్నీ ఆయన శ్రమ చరిత్రలోనివే. ఇవి కూడా ధ్యానింపవలెను. ఈ సందర్భంగా మనము పాడుకుందాం, ఇలాంటిదా యేసు ప్రేమ. ముఖ్య కార్యక్రమం వివరించగోరుచున్నాను. ఆయన శ్రమ చరిత్ర వలన మారిన వారున్నారు. ఆయన పూర్వజీవితం వల్ల మాత్రమే కాక ఆయన శ్రమ చరిత్ర వల్ల కూడా కొందరు మారలేదు. ఎవరో మారలేదో వారిని జ్ఞాపకం చేసుకుందాము. మారిన వారిలో ముందుగా ఇస్కరియోతు యూదాను జ్ఞాపకం చేసుకుందాం. యూదా ఇస్కరియోతు మారలేదు. శిష్యుల్లో ఒకడైనను మారలేదు. 12 మందిలో ఒకడని అతనికి బిరుదు ఉన్నది. ఆయన శిష్యులందరికీ ప్రజలు ఒక పేరు, ఒక బిరుదు ఇచ్చిరి. అది ఏమనగా బైబిలులో ఉన్నది, వీరు యేసుతో ఉన్నవారు.
యేసుతో ఉన్న 12 మందిలో శిష్యు ఒకడే ఉన్నందున మారలేదు. 2 క్రీస్తుతో ఉన్నను మారలేదు. వారిలో అతనికి ఒక ప్రత్యేక ఉద్యోగమున్నది, అది ఖజానాధికారి. అతని చేతిలో సొమ్మున్నది, అతనికి గొప్ప ఉద్యోగమున్నది, మారలేదు. ఈ ఉద్యోగం ప్రభు ఇచ్చినదే అయినను యూదా మారలేదు. మూడవదిగా పరిచారకుల్లో ఒకడైండి మారలేదు. 12 మంది శిష్యులు 12 గంపలతో రొట్టెలు పంచిరి. ఒక గంపతో తాను రొట్టెలు పంచెను. ఖజానాదారుడే, ఉద్యోగియే, అలాగే పరిచారకుడు కూడాను అయినను మారలేదు. ఆయన శిష్యుడే, తోటలో ఉన్నవాడే, ఖజానాదారుడే, ఉద్యోగియే, పరిచారకుడే అయినను యూదా మారలేదు. ప్రభు ఏర్పాటు చేసిన గ్రామాదులకు బోధకులలో ఒకడగా ఎన్నుకోబడినవాడై బోధకుడిగా ప్రభు చేత పంపబడెను. బోధించి వచ్చెను, అందరితో కూడా పంపబడెను. అయినను బోధకుడైనను మారలేదు. ఐదవదిగా ఈ యూదా వేదాంత విద్యార్థి, ప్రభు బోధలు విన్న విద్యార్థి. బైబిల్ తరగతిలో 3.5 సంవత్సరాల తరబీదులో ప్రభు ఇతరులకు బోధించిన బోధలన్నీ విన్నను మారలేదు. ఆయన శిష్యులతో ఏకాంతంగా మర్మములు చెప్పినప్పుడు ఆ విన్నవారిలో ఒకడే ఉన్నను మారలేదు. గొప్ప విద్యార్థి అయినను మారలేదు. ఆరవదిగా ప్రభు చేసిన అద్భుతములు కండ్లారా చూచి కూడా మారలేదు. ఆయన చేసిన అద్భుతములు 1 రొట్టెలు, 2 మృతులను సజీవులుగా చేయుట, 3 దయ్యములు వెలగొట్టుట, 4 రోగులను బాగు చేయుట, 5 గాలి తుఫాను అణుచుట మొదలగునవి చూచినను మారలేదు. ఇన్నిటికి అతడు సాక్షిగా ఉంటున్నా మారలేదు. ఏడవదిగా మగ్దలేని మరియ ఆయన బోధ విని మారినది. ఆమె చరిత్ర చూసి ఆయన వల్ల ఒకరు మారడం యూదా చూచినాడు, కానీ తాను మారలేదు. ఇదంతయు దుఃఖము కలిగించే వార్త. ఎనిమిదవదిగా ప్రభు 12 గోత్రములను యూదాగోత్రములో పుట్టెను. ప్రభు యూదాగోత్రములు అనగా నా గోత్రములోనే పుట్టినాడని ఇస్కరియోతు యూదా అనును. ఆ యూదా ప్రభు పుట్టుక వంశకర్త. ఈ యూదా ప్రభువును అప్పగించిన వంశమునకు గోత్రకర్త. తొమ్మిదవదిగా యూదా అనగా స్తుతించువాడు అని అర్థము, కీర్తి పొందినవాడు, కీర్తించువాడు అని అర్థము. ఇన్ని గొప్ప అర్థములిచ్చు పేరు కలిగిన వాడైనను యూదా మారలేదు. పదవదిగా లోకములో కొందరు ప్రభువును కోరలేదు గాని డబ్బును కోరుదురు. లోకములో కొందరు ప్రభు వద్దకు చేరరు గాని డబ్బునొద్దకు చేరుదురు. లోకములో కొందరు ప్రభు వల్ల మారరు గాని డబ్బు ఆశ అధికమవుట వల్ల మారుదురు. అయితే యూదా ఇస్కరియోతు మొదటిగా ప్రభువును కోరినవాడే, రెండవదిగా ప్రభు వద్ద చేరినవాడే, కానీ మారలేదు. అట్లే మనలో, గుడిలో, సంఘములో, మతములో, క్రైస్తవులలో యూదావలె మారిన వారు ఉన్నారు. యూదావలె కొందరు ఎన్ని బోధలు విన్నా, ఎన్ని అద్భుతములు చూచినా, ఎందరో మార్పు చూచినా, ఎందరో మారినను విన్నను కండ్లతో చూచినను మారని వారుందురు. ప్రభువును కోరండి. ప్రభు వద్దకు మాత్రమే కాదు, వచ్చి ఆయనలో చేరండి. ప్రభువును బట్టి మారండి. ఎప్పుడో ఒకసారి మారవలెను. మీలో ఎందరు మారినారు అని అడిగితే మారినాము అందురు. నేను మారినానా, నేను మారిపోయినానా అని ప్రశ్నించుకోండి. మిషన్లోని వారు, మతములోని వారు అనేక మంది మారరని ఇస్కరియోతు చరిత్రలో ఉన్నది. సన్హెడ్రిన్ సభ వారు మారలేదు. ఇది యూదుల ఆలోచన సభ, అనగా పంచాయతీ. ఇది 70 మంది సభ్యులతో కూడిన పంచాయతీ సభ. ఈ సభవారు వారే ప్రభువును అన్యులకు అప్పగించి సిలువ వేయించిరి. యూదులలో కేసులుంటే ఈ సభవారు విచారణ చేతురు. గనుక ప్రభువును గూర్చిన కేసు ఈ సభకు వచ్చింది. గనుక వారు సిలువ వేయాలని తీర్మానించిరి. ఈ సభవారికి ప్రభువును గూర్చి మంచి సాక్ష్యములున్నవి. వెలుపటి వారు సభలో సాక్ష్యమిచ్చిరి. అవి ఏమనగా, 1 అద్భుతములు, 2 మంచి బోధలు చేస్తున్నారు, 3 శాంతగుణము గలవారు. ఇవి ప్రజలకు మేలుకరములైనవే. ఈ మూడు కారణములు బట్టి ప్రజలు ఆయన వెంట వెళ్ళుచున్నారు, ఆయన కూడా వెళ్ళిపోతున్నారు. ఈ మూడు ఈ ఉపకారాలు సభవారు ఎరుగుదురు, కానీ మారలేదు. వీరొక్కరే కాదు, ఇలాంటి గుంపులు లోకములో ఎందరున్నారో. యూదా ఒక్కడే కాదు, యూదా వంటి వారెందరో గలరో, వారును మారరు. మారని వారందరూ ధవళ సింహాసనం మీద ఉన్న జడ్జి గారైన ప్రభు ఎదుట నిలబడవలెను. ఆ రీతిగా నిలబడవలసిన గుంపులు అనేకములుండును. అట్టివారు ప్రభువును కోరరు, ప్రభు వద్దకు చేరరు, అందుచేత మారరు. ఈ మూడు గుంపుల వారు మారరు. ఇది బహు విచారకరమైనది. ఇది లోక చరిత్రలో ఒక విచారకరమైన చరిత్ర. వారు ఎందుకు మారరంటే వారి హృదయంలో ఏదో ఒక పాపముండును. యూదాను చూస్తే అతని హృదయంలో ఒక పాపమున్నది, ధనాపేక్ష గల పాపము గనుక మారలేకపోయినాడు. అతనిలోని ధనాపేక్ష అను చెడుగున్నట్లు యోహాను రాసెను, లోకధనము కొరకు ఆశించెను. రెండవ చూస్తే సన్హెడ్రిన్ సభవారు, వీరెందుకు మారలేదు? లోకరక్షకుడైన యేసు వచ్చినప్పుడు లోకరాజ్యం ఇస్తాడని వీరు అనుకున్నారు. యూదా లోకధనము కొరకు ఆశించినట్లు వీరు లోకరాజ్యం కొరకు ఆశించిరి. అది వారికి ప్రభు ఇవ్వలేదు గనుక వారికి దొరకలేదు, గనుక వారు మారలేదు.
తీర్పులో ప్రభు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, అది పరలోక రాజ్యము అని కోర్టులో చెప్పెను. అందుచేత వారు ఎన్ని అద్భుతములు చూచినను, మంచి బోధలు విన్నను, ఆయనలో ఎన్నో మంచి లక్షణములు చూచినను అవి వారికి లెక్కలేదు. వారికి కావలసినది లోకరాజ్యమే. అందుచేత వారు మారలేదు. మనలో కూడా అట్టివారున్నారు. ప్రభువు అద్భుత బోధలు, ఆయన లక్షణములు తెలిసినా కానీ వారు అనుకున్నవి దొరకనప్పుడు వారు మారరు. కోరినదేదో అది దొరకనప్పుడు దొరకలేదు కనుక ఆలస్యమైనది కనుకను వారు మారరు. మనము కోరినవి ఆయన వల్ల చిక్కకపోయినను మారిన వారము మారినట్లు మారే ఉండవలెను. వారు అనుకున్నవి దొరకనందువల్ల ఆయన అద్భుతములు, బోధలు, ఆయన లక్షణములను ఆయనయు కొట్టివేయబడును గనుక మారరు. మారిన వారు మూడో వరుసలో ఉన్నవారిని చూస్తే సిలువ వద్ద మారిన దొంగ, మారని దొంగయు ఉన్నారు. మారని ఇతడు రెండవ దొంగ. మనకు మూడో మనిషి యూదా, సభ, దొంగ. ఈ ముగ్గురు మారని వారే. మొదటి దొంగ దేనిని బట్టి మారెను? ప్రభు యొక్క శాంతి గుణమును బట్టి మారెను. రెండవ దొంగ ఆ శాంతి గుణము చూడలేదా? చూచెను గాని మారలేదు. రెండవ దొంగ ఆయన శాంతి గుణమును బట్టియే గాక ఆయన చేసిన ప్రార్థన వినియు మారలేదు. ఇది మొదటి ప్రార్థన, గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థనలో రెండు అడలున్నవి. మొదటిగా వీరు ఎరుగరు, రెండవదిగా వీరిని క్షమించము. వారు ఎరుగరా? ఎరుగుదురు. ఇవన్నీ ఎరిగి ఉండి వారు చేస్తున్నను ప్రభు వీరిని వీరెరుగురు క్షమించమని చేసిన ప్రార్థన వినినను అతడు మారలేదు. పౌలు తన పత్రికలో ప్రభు యొక్క మహిమను వారు ఎరిగి ఉంటే ఆయనను వారు సిలువ వేయక యుందురు అని వ్రాసెను. రెండవ మాట, నేడు నీవు నాతో పరదేశులో ఉందువు. ఆ ప్రార్థనయు ఈ మాటయు అను ఈ రెండు కార్యములను దేవుడు తప్ప మరెవ్వరునూ చేయలేరు, పలుకలేరు. పాట: దేవుండవు కాని ఎడల దేవా నన్నేల విడాచితివని అడిగినావా. మొదటి దొంగ దేనిని బట్టి మారినో దానిని బట్టి రెండో దొంగ మారవలసినది కానీ మారలేదు. ఇంతకుముందు ఇద్దరును ప్రభువును దూషించిరి. ఆ తర్వాత పైవాటిని చూచి మొదటి దొంగ మారెను, కానీ రెండవ దొంగ మారలేదు. ఎందుచేత రెండవ దొంగ మారలేదు? అతని హృదయంలో రెండు గలవు. ఇతరులను రక్షించిన ఆయన తనను తాను రక్షించుకునవలెను, ఆ తర్వాత నన్నును రక్షించవలెను. అట్లు జరగలేదు గనుక మారలేదు. ఆయన గొప్పవాడైతే శిలువ మీద నుండి దిగవలెను.
ఇంకా గొప్పవాడైతే నన్ను కూడా దింపవలను. ఆయన దిగలేదు, తన్ను దింపలేదు, గనుక మారలేదు. ఏదో ఒక దుర్గుణం ఉన్న ఎడల ఎలాంటి బోధలు విన్నను మారరు. బంటులు కూడా మారలేదు. ప్రభు పునరుద్ధానుడైనది వారు చూచినారు, కానీ మారలేదు. యూదా మారలేదు సరిగదా, మరింత చెడిపోయినాడు, అంటే స్వహత్య చేసుకున్నాడు. సన్హెడ్రిన్ సభ వారు మారలేదు, మరింత చెడిపోయిరి. రక్తాపరాధం మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అన్నారు. దొంగ మారలేదు, మరింత చెడిపోయినాడు, అనగా దూషించిన వాడు మరింత దూషించును. కావలవారు మారలేదు, చెడిపోయిరి, మరింతగా చెడిపోయిరి. ఎలాగనగా ఆయన బ్రతికినాడని వారు చూచిరి గనుక బ్రతికినాడని చెప్పవలసినది కానీ అలాగూ చెప్పలేదు సరికదా శిష్యులు శవం ఎత్తుకుని పోయిరి అని అనిరి. అనేక మంది అట్లే మారరు కానీ మరింత చెడిపోదురు. శరా మారకపోతే సరిగాని మరింత చెడవద్దు. ఇటువారు సంఘములు ఉన్నారు, చాలా విచారం. ఈ రెండు కథలు మీరు పుచ్చుకొనండి, ఇంటికి వెళ్ళండి, పండుకొనండి, ఆలోచించుకొనండి. నేను మారినానా అని ప్రశ్నించి పరిశీలన చేసుకోండి. మారకపోతే సరే కానీ మరింత చెడిపోకండి. ఇలాగ మన హృదయములను నిత్యము ప్రశ్నించుకొని మారిన అంతస్తులో స్థిరపడి రాకడకు సిద్ధపడు కృప పెండ్లి కుమారుడు నేటి శ్రమకాల ధ్యానమును బట్టి మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ఈ మాటలు విని ప్రయత్నించు వారిని దీవించు మార్చుము. మాలో మారుటకు ప్రతి ఒక్కరిని ప్రతి విషయంలోనూ మార్చుమని వేడుకొనుచున్నాము. ఆమేన్. ఈ శిలువ ధ్యానము నిమిత్తము మన ఆత్మీయ జనకుడు దేవదాసయ్య గారు పాడిన పాటను విందాము. అందరికీ మరణాథ.
మహాత్ముడైన నా ప్రభు విచిత్ర సిల్వ చూడనా, ఆ చిన్న స్తంభుగా నించి గర్వం బాణంగా త్రోకుదు. నీ సిల్వగాకవో దేవా, దేని ప్రేమింపనీయకు, నన్నాహరించు సర్వము నీ సిల్వకై త్యజింతును.